యువన్ని తీసుకుని రెస్టారెంట్ నుండి వెళ్లిపోవాలనుకుంటుంది స్నేహ. కానీ యువన్ ఆమెతో పాటు అక్షయ్ని కూడా రమ్మని అడగడంతో స్నేహ, అరుణ్ ఆశ్చర్యపోయారు. యువన్ ప్రవర్తనకు స్నేహ షాక్ అయ్యి, సారీ, యువన్ మాటల్ని ఏం పట్టించుకోకండి అంటూ సర్ది చెప్పబోయింది. కానీ అక్షయ్ ఆమె మాటల్ని పట్టించుకోకుండా, మీరు ఇప్పుడెక్కడుంటున్నారో చెప్పు, మేము డ్రాప్ చేస్తాం అని అన్నాడు. స్నేహ వెంటనే వద్దని చెప్పాలనుకుంది. కానీ ఇప్పుడు వద్దంటే యువన్ పెద్ద గొడవ చేస్తాడని ఆలోచించి ఇంకేం మాట్లాడకుండా అడ్రస్ చెప్పింది. దాంతో వాళ్ళిద్దరినీ కారులో ఎక్కించుకుని అరుణ్తో సహా స్నేహ చెప్పిన అడ్రస్కు బయలుదేరాడు అక్షయ్. కారులో వెళ్తున్నంతసేపు అక్షయ్ తమతో పాటు వస్తున్నాడనే ఆనందంతో సంతోషంగా ఉన్నాడు యువన్. కానీ స్నేహ మాత్రం కిటికీలో నుండి బయటకు చూస్తూ మౌనంగా కూర్చుంది. డ్రైవ్ చేస్తున్న అక్షయ్ తన ముందున్న మిర్రర్లో నుండి స్నేహను గమనిస్తూ ఉండడం అతని పక్కన సీట్లో కూర్చున్న అరుణ్ చూశాడు. ఎంత ఆలోచించినా వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధమేంటో అతనికి అర్థం కాలేదు. కానీ యువన్ కోసం అక్షయ్ అతను చెప్పినవన్నీ చేస్తున్నాడని మాత్రం అర్థం చేసుకున్నాడు. కాసేపటి తర్వాత స్నేహ చెప్పిన అపార్ట్మెంట్ ముందు కారాపాడు అక్షయ్. స్నేహతో పాటు కార్ దిగిన యువన్, అంకుల్ త్వరగా కిందకి దిగండి, ఈ రోజు నుంచి మనం ఒకే ఇంట్లో ఉండొచ్చు <laughs> అని ఆనందంగా అన్నాడు. స్నేహ వెంటనే యువన్ను ఆపుతూ, యువన్ నువ్వేం మాట్లాడుతున్నావు, అంకుల్ని అలా ఇబ్బంది పెట్టకూడదు, నువ్వు ముందు నాతో సైలెంట్ గా రా అని సీరియస్ గా చెప్పింది. స్నేహ ముఖంలో కోపాన్ని చూసిన యువన్ వెంటనే సైలెంట్ అయిపోయి తలదించుకున్నాడు. బాధతో తలదించుకున్న యువన్ని చూసి అరుణ్ జాలిపడుతూ, అక్షయ్ నువ్వు యువన్ని ఇంట్లో డ్రాప్ చేసిరా, నేను వెయిట్ చేస్తాను అని చెబుతూ సన్నగా నవ్వి కన్నుకొట్టాడు. స్నేహ వెంటనే, లేదు మేమిప్పటికే మీకు చాలా ట్రబుల్ ఇచ్చాం, ఇంకా మేము బయలుదేరుతాం అంటూ సున్నితంగా రిజెక్ట్ చేసింది. కార్ దిగిన యువన్ తలెత్తి అక్షయ్ వైపు చూసి, అంకుల్ మీరప్పుడప్పుడు మా ఇంటికి వస్తారా, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పాడు. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయంతో సరే అన్నట్లు తలూపాడు అక్షయ్. దాంతో యువన్ సంతోషంగా thank you uncle అని అన్నాడు. కాని ఇంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు, అంకుల్ నాకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఎప్పుడైనా మాట్లాడాలనిపిస్తే నేను మీకు కాల్ చేస్తాను అని అన్నాడు. అక్షయ్ వెంటనే, సరే నా నెంబర్ ఫీడ్ చేసుకో అని అన్నాడు. యువన్ ఆనందంగా తల్లి చేతిలో మొబైల్ తీసుకుని అక్షయ్ చెప్పిన నెంబర్ను ఫీడ్ చేశాడు. నువ్వు ఎప్పుడు మాట్లాడాలనుకున్నా నాకు వెంటనే కాల్ చేయొచ్చు అని చెప్పాడు అక్షయ్. Thank you uncle ఆనందంగా అన్నాడు యువన్. స్నేహ ఏం మాట్లాడకుండా యువన్ను తీసుకుని లిఫ్ట్ వైపుకు కదిలింది. వాళ్ళు వెళ్తున్నంతసేపు అక్షయ్ కార్ విండోలో నుండి వాళ్ళ వైపే చూస్తున్నాడు. అది చూస్తున్న అరుణ్కు ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఏదో చెప్పలేని రిలేషన్ ఉందని అనిపించింది. కానీ దాని గురించి అక్షయ్ను అడగాలని అనుకోలేదు. వాళ్ళు లిఫ్ట్లోకి వెళ్లినా అక్షయ్ ఇంకా కదలకపోవడంతో అరుణ్ నవ్వుకుని, హలో బ్రో, మనం ఇంకా బయలుదేరదామా అని పిలవడంతో తన దృష్టిని మరల్చిన అక్షయ్ కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. లిఫ్ట్లో పైకి వెళ్తున్న స్నేహ యువన్ చేతిని పట్టుకుని, యువన్ నువ్వు ప్రతిసారి అలా అక్షయ్ అంకుల్ని ఇబ్బంది పెట్టకూడదు, అతనికి మన పర్సనల్ విషయాలు చెప్పి హెల్ప్ అడగకూడదు అని అంది. అది విన్న యువన్ వెంటనే, మమ్మీ, అంకుల్ చాలా మంచివారు. నేనంటే అంకుల్కి చాలా ఇష్టం. నువ్వు లేనప్పుడు నాకు స్నానం చేయించారు. ఇప్పుడు నువ్వు కూడా చూసావు కదా, రెస్టారెంట్లో నాకు అన్నం కూడా తినిపించారు. నాకైతే అక్షయ్ అంకుల్ని డాడీ అని పిలవాలనిపిస్తుంది అని అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ షాక్ అవుతూ యువన్ అని కొంచెం గట్టిగా అరిచింది. అయినా యువన్ భయపడకుండా, అవును మమ్మీ, నాకు అక్షయ్ అంకుల్ లాంటి డాడీ ఉంటే బాగుంటుంది అని అన్నాడు. స్నేహ వెంటనే అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ, అలా మాట్లాడకూడదు యువన్, అతను మనకు హెల్ప్ చేశారు, నువ్విక నుండి అతనికి కొంచెం దూరంగా ఉండు అని అంది. ఆ మాటలకు యువన్ ఏదో చెప్పబోతుండగా లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో ఇద్దరు బయటికొచ్చారు. కానీ అక్కడ తన ప్లాట్ ఎదురుగా నుంచుని ఉన్న వ్యక్తిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అప్పుడే అతన్ని చూసిన యువన్ కూడా కోపంగా, మీరు మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చారు? ఈసారి మా మమ్మీతో గొడవ పడితే నాకు ఇష్టం ఉండదు అని చెప్పాడు. స్నేహ వెంటనే యువన్ని దగ్గరికి లాక్కుని తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు అనుమానంగా చూసింది. అతను మరెవరో కాదు, వైభవ్. అంటే వాళ్ళు తనని ప్రతి విషయంలో ఫాలో చేస్తున్నారని, అందుకే అడ్రస్ కూడా తెలుసుకున్నారని అనుకుంది. స్నేహకి అడ్డుగా నిల్చున్న యువన్ను తదేకంగా చూశాడు వైభవ్. వెంటనే అతని ముఖంలో నిరాశ ఆవరించింది. 5 ఏళ్ల క్రితం ఆ సంఘటన జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు స్నేహ పక్కన ఆ పిల్లాడి స్థానంలో నాకు స్నేహకి పుట్టిన బిడ్డ ఉండేవాడు. కానీ ఇప్పుడు వేరెవరో కొడుకున్నాడు అని అనుకున్నాడు. ఆ ఆలోచన రాగానే అతనికి స్నేహపై మళ్లీ కోపం రేగింది. దాంతో స్నేహ వైపు చూసి, స్నేహ, మనిద్దరం 10 ఏళ్లుగా ఒకరికొకరు బాగా తెలుసు. నేను నిన్ను ఎంత ఇష్టపడ్డానో కూడా నీకు బాగా తెలుసు. కేవలం ఆ గతం కారణంగానే ఇంతవరకు నిన్ను వదిలేశాను అని అతను మాట్లాడుతూ ఉండగానే స్నేహ అతని వైపు చిరాగ్గా చూసి స్టాప్ it అని అంది. వెంటనే వైభవ్ మాటలు అక్కడే ఆగిపోయాయి. అప్పుడు స్నేహ మాట్లాడుతూ, జరిగిపోయిన గతం గురించి నేను మాట్లాడుకోవాలనుకోవడం లేదు, దాన్ని గుర్తు కూడా చేసుకోవాలని నాకు లేదు అని అంది. ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు స్నేహ మనసులో చిన్న బాధ కలిగింది. నిజంగా వైభవ్ 5 ఏళ్ల క్రితం తనకు సపోర్ట్గా ఉండుంటే ఈరోజు తన జీవితం ఇలా ఉండేది కాదని అనుకుంది. స్నేహ మాటలకు వైభవ్ ముఖం కోపంతో ఎర్రబడింది. దాంతో అతను ఆవేశంగా, చూడు స్నేహ, 5 ఏళ్ల క్రితం నువ్వు నన్ను మోసం చేసి నీ దారి నువ్వు చూసుకున్నావు. ఆ తర్వాత నువ్వు చేసిన మోసానికి నేను కృంగిపోయాను. ఆ టైంలో నాకు సపోర్ట్ చేసి నన్ను మళ్లీ మామూలు మనుషులా చేసి నాకు మనుషులపై నమ్మకం కలిగించేలా చేసింది పర్ణిక. అలాంటి తనని నువ్వు అవమానిస్తుంటే, బాధ పెడుతుంటే నేను చూస్తూ ఊరుకోను. నువ్వు మరోసారి పర్ణిక విషయంలో ఏదైనా తప్పుగా ప్రవర్తిస్తే ఆ తర్వాత జరిగేదానికి నేను బాధ్యుని కాదు అని అన్నాడు. అతని మాటలకు స్నేహ చిన్నగా నవ్వి, అంటే ఇప్పుడు నువ్వు నాకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చావా అని అడిగింది. స్నేహ ఎగతాళిగా నవ్విన నవ్వు వైభవ్కి మరింత కోపాన్ని తెప్పించింది. దాంతో అతను, చూడు స్నేహ, పర్ణిక నిజంగా చాలా మంచి అమ్మాయి. నువ్వు అబ్రాడ్లో ఉన్నప్పుడు కూడా ఆమె ఎప్పుడూ నీ గురించి ఆలోచించేది. ఒక్క క్షణం కూడా ఆమె నీ గురించి తప్పుగా మాట్లాడలేదు. నన్ను మామూలు మనిషిని చేయడానికి చాలా కష్టపడింది. అంతెందుకు, ఈ రోజు నిన్ను ఇండియాకి తీసుకురమ్మని మీ నాన్నతో గొడవ పడ్డం వల్లే రంగనాథ్ గారు నిన్ను మళ్లీ తిరిగి ఇంటికి రానివ్వడానికి ఒప్పుకున్నారు అని అన్నాడు. అతని మాటలకు స్నేహ లోలోపలే నవ్వుకుని అతని మూర్ఖత్వానికి జాలిపడి, ఇక నువ్వు మాట్లాడడం పూర్తయితే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు, నేను నీతో మాట్లాడడానికి ఏమీ లేదు అని తన ప్లాట్ కీ తీసి డోర్ తెరిచింది. కానీ వైభవ్ డోర్కి అడ్డుగా నిలబడుతూ, స్నేహ, నువ్విక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతే ఈ 5 ఏళ్లు నీలో ఏదైనా మార్పు వచ్చుంటుందని అనుకున్నాను. కానీ నువ్వు ఇంకా అంతే స్వార్థంగా ఉన్నావు. నీ గురించి తప్ప వేరొకరి గురించి ఆలోచించావు. అసలు నీలాంటి దాంతో ఒకప్పుడు నేను ఎంత క్లోజ్గా ఉన్నానో తలుచుకుంటేనే నాపై నాకే చిరాకేస్తుంది అని అన్నాడు. వైభవ్ చివరిగా మాట్లాడిన ఆ మాట స్నేహకు సన్నని ముల్లులా గుచ్చుకుంది. దాంతో ఆమె అతన్ని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నువ్వు నిజమే చెప్పావు, నేను స్వార్థపర్రాల్ని. కానీ 5 ఏళ్లు గడిచినా ఇప్పటికీ నువ్వు కూడా ఏం మారలేదు. ఇప్పుడు కూడా నీకంటూ సొంత ఆలోచనలేవీ లేవు. ఒక పరాన్న జీవిలాగే ఉన్నావు. చెప్పుడు మాటలు విని బ్రెయిన్ వాష్ చేయించుకునే మూర్ఖుడిలాగే ఉండిపోయా అని చెప్పి అతన్ని తప్పుకుంటూ యువన్ని తీసుకుని ప్లాట్లోకి వెళ్ళింది. ఆమె మాటలకు వైభవ్ కోపంగా ఊగిపోతూ చేతి డోర్ మీద గట్టిగా కొట్టి, తప్పు చేసింది నువ్వు, కానీ ఇప్పుడు ఆ తప్పంతా నాదన్నట్టు మాట్లాడుతున్నావు. నిజంగా నువ్వు చాలా తెలివైన దానివి అని వెటకారంగా అన్నాడు. ఆ మాటలకు స్నేహ కళ్ళెత్తి అతని ముఖం వైపు తదేకంగా చూసింది. ఆ క్షణంలో వైభవ్ ఇన్ని సంవత్సరాలు తన మనసులో ఉన్న మాటల్ని ఇప్పుడు బయట పెడుతున్నట్లు అనిపించింది. అప్పుడు వైభవ్ మాట్లాడుతూ, స్నేహ, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి. పర్ణిక ఇప్పటికీ నీ మంచి గురించి ఆలోచిస్తుంది. నువ్వు నీ బిడ్డకు తండ్రి లేకుండా జీవితాంతం కష్టాలు పడకూడదని ఆమె నీ కోసం ఒక తోడుని వెతికి నీకు పెళ్లి చేయాలనుకుంటుంది అని అతను మాట్లాడుతూ ఉండగానే స్నేహ ఇక అది వినలేనట్లుగా విసుగ్గా, stop it, get the hell out of here అని అరిచి వెంటనే గుమ్మంలో అడ్డుగా నుంచున్న వైభవ్ని చేత్తో వెనక్కి నెట్టి పెద్ద శబ్దంతో డోర్ క్లోజ్ చేసింది. ఆమె చేసిన పనికి వైభవ్కి కోపం ముంచుకొచ్చింది. దాంతో అతను అక్కడే నుంచుని పెద్దగా అరుస్తూ, స్నేహ, మనకున్న పాత పరిచయం కొద్దే నేను నీకొక సలహా ఇస్తున్నాను. నీకోసం నీ ఫ్యామిలీ తెచ్చిన సంబంధాన్ని ఒప్పుకో, లేదంటే నిన్నొప్పించడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని అన్నాడు. లోపల డోర్ ఆనుకుని నుంచున్న Sneha, get lost from here అని పెద్దగా అరిచింది. దాంతో వైభవ్ కోపంగా ఖాళీ ఫ్లోర్ పై గట్టిగా కొట్టి అక్కడి నుండి వెళ్లిపోయాడు. అడుగుల శబ్దం దూరం అవ్వడంతో డోర్కు ఆనుకుని ఉన్న స్నేహ తలను భారంగా వెనక్కి ఆనించింది. నిజానికి తండ్రి రంగనాథ్ తనను అంత త్వరగా వదిలిపెట్టడని, ఈ పెళ్లికి ఒప్పించడానికి ఎంత దూరమైనా వెళ్తాడని ఆమెకు కూడా తెలుసు. కానీ దాన్ని ఎలాగైనా ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. మరోవైపు స్నేహ బాధపడటం చూసిన యువన్, మమ్మీ, అందుకే అక్షయ అంకుల్ని మనతో ఉండమని చెప్పాను. అంకులుంటే నిన్ను ఎవ్వరూ ఏడిపించరు, అంకుల్ మనకి హెల్ప్ చేస్తారు అని అన్నాడు. ఆ మాటలకు స్నేహ వెంటనే యువన్ని దగ్గర తీసుకుని అతని తల నిమురుతూ, యువన్, నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అతనితో మనకి ఎలాంటి సంబంధం లేదు. ఫ్యూచర్లో కూడా మనం ఇంకెప్పుడు అతని హెల్ప్ అడగకూడదు, ఇబ్బంది పెట్టకూడదు, అర్థమైందా అని చెప్పింది. స్నేహ మాటలు విని యువన్ ఇష్టం లేనట్టుగా చూశాడు. తన మనసులో ఏమనుకుంటున్నాడో చెప్పాలనుకున్నాడు. కానీ స్నేహకు కోపం వస్తుందేమో అని ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వి, సరే అంటూ తలూపాడు. కాని ఆ పిల్లాడి మనసులో మరేదో ఆలోచన రూపుదిద్దుకుంటోంది. యువన్ సరేనని ఒప్పుకోవడంతో స్నేహ నవ్వి, సరే ఇక నువ్విదంతా మర్చిపో, మనం త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుందాం పద అంటూ లోపలికి తీసుకెళ్ళింది. స్నానం చేసి బెడ్పై పడుకునే ఉన్న యువన్కి ఈ కాసేపటి క్రితం తల్లితో వైభవ్ గొడవపడిన దృశ్యమే మనసులో మెదులుతుంది. దాంతో ఈ విషయాన్ని ఎలాగైనా అక్షయ్కి చెప్పాలనుకున్నాడు. అక్షయ్ విల్లాలో, ఈ అమ్మాయి చూసారా ఎంత అందంగా ఉందో, మన అక్షయ్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అంటూ తన ఫోన్లో ఉన్న ఒక ఫోటోను రఘునందన్కు చూపిస్తూ చెప్పింది రాజేశ్వరి. సోఫాలో కూర్చుని ఉన్న రఘునందన్ రాజేశ్వరి చూపించిన ఫోటోను చూసి, అమ్మాయి నిజంగా బావుంది, కానీ మన అక్షయ్ ఒప్పుకోవాలి కదా అని నమ్మకం లేనట్లుగా అన్నాడు. ఎందుకు ఒప్పుకోడు? ఇన్ని రోజులు బిజినెస్ అని అప్పుడే తొందరెందుకని మనల్ని ఆపుతూ వచ్చాడు. కానీ ఈసారి పెళ్లి వద్దనడానికి అక్షయ్కి ఏ రీజన్ లేదు అని కొంచెం కోపంగా అంది రాజేశ్వరి. సరే సరే, నువ్వు ఇప్పుడు కోపం తెచ్చుకోకు, వాడు ఒప్పుకుంటే నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు <laughs> అంటూ నవ్వాడు రఘునందన్. ఇంతలో లోపలికి అడుగుపెట్టాడు అక్షయ్. అతన్ని చూడగానే రాజేశ్వరి నవ్వుతూ, హలో అక్షయ్, వచ్చేసావా? ఇప్పుడే మీ డాడీ నేను నీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ వీకెండ్లో నువ్వు కొంతమంది అమ్మాయిల్ని మీట్ అయ్యి మాట్లాడాల్సి ఉంటుంది. ఆ 2 రోజులు నువ్వు ఏ పనులు పెట్టుకోవద్దు అని చెప్పింది. వంటిపై ఉన్న కోట్ తీసి సోఫాపై విసిరేసి నెక్ టై లూజ్ చేసుకుంటున్న అక్షయ్ చేతులు రాజేశ్వరి మాట వినగానే ఆగిపోయాయి. పెళ్లిచూపులు మాట వినగానే అతని మనసులో హఠాత్తుగా కొద్దిసేపటి క్రితం చూసిన స్నేహముఖం కనిపించింది. దాంతో ప్రస్తుతం తనకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, ఎలాంటి పెళ్లి చూపులు వద్దని తల్లికి గట్టిగా చెప్పాలనుకున్నాడు. కానీ రాజేశ్వరి ముఖం చూస్తే ఇప్పుడు ఏం చెప్పినా ఆమె వినడానికి సిద్ధంగా లేదని అర్థమైంది. దాంతో అతను నిదానంగా రూమ్ వైపు వెళ్తూ, ఈ వీకెండ్ నాకు కొంచెం అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి, ఆ తర్వాత వీకెండ్ చూద్దాం అని అన్నాడు. రాజేశ్వరి వెంటనే, అక్షయ్ ఎప్పుడు ఏదో ఒకటి చెప్పకు అని మాట్లాడుతూ ఉండగానే అక్షయ్ చేతిలో ఉన్న సెల్ ఫోన్ రింగ్ అయింది. మెట్లెక్కి పై ఫ్లోర్ కి వెళ్లబోతున్న అక్షయ్ తన చేతిలో ఉన్న ఫోన్ను చూశాడు. స్క్రీన్ పై కనిపించిన అన్నోన్ నెంబర్ను ఆశ్చర్యంగా చూసిన అక్షయ్ అనుమానంతో కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అవతలి వైపున ఉన్న యువన్ ఫోన్లో అక్షయ్ గొంతు విని వెంటనే ఏం మాట్లాడలేకపోయాడు. దాంతో అక్షయ్ ఫోన్ వైపు చిరాగ్గా చూసి కాల్ కట్ చేయబోయాడు. కానీ ఈలోగా
హలో అంకుల్
అంటూ యువన్ గొంతు మెల్లగా వినిపించింది. ఆ పిలుపు వినగానే అక్షయ్ అలర్ట్ అవుతూ హలో యువన్ అని అన్నాడు. యువన్ ఏడుపు గొంతుతో
అక్షయ్ అంకుల్, నాకు భయమేస్తుంది. ఆ బ్యాడ్ అంకుల్ మళ్ళీ వచ్చి మమ్మీతో గొడవ పడ్డాడు.
అని చెప్పాడు. ఆ మాట వినగానే అక్షయ్ నుదురు అనుమానంతో ముడుచుకుంది. వెంటనే వెనక్కి తిరిగి క్షణం క్రితం సోఫాలో విసిరేసిన అతని జాకెట్ తీసుకుని విల్లా నుండి బయలుదేరాడు. కొడుకు హడావిడిగా వెళ్లడం చూసి ఏం జరిగిందో తెలియక కంగారు పడింది రాజేశ్వరి. అక్షయ్ ఇంటికి వస్తే స్నేహ ఎలా రియాక్ట్ అవుతుంది? వైభవ్ అక్షయ్‌ల మధ్య కొత్త వైరం మొదలవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.